ఒక ఊర్లో షైనీ అనే పాప ఉండేది. ఆ పాపకి కోడిపిల్లలు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు వాటికి ఆహారం పెడుతూ వాటితో గడిపేది షైనీ. సరదాగా వాటిలతోటి ఆడుకునేది షైనీ. ఒకరోజు ఈ షైనీకి ఒకటి ఎదురైంది. ఏమిటంటే వాటిల్లో ఉన్న ఒక కోడిపిల్ల చనిపోయింది. చనిపోయినప్పుడు చాలా బాధపడుతూ ఉంది. అలా బాధపడుతున్న సమయంలో ఎవరో చెప్తున్నారు, నేను ప్రార్థనకి వెళ్తున్న సాయంత్రం అని ఎవరో అంటుంటే విన్నది షైనీ. తాను కూడా ఏసయ్య ముడతాడు కదా, నేను కూడా కోడిపిల్లని తీసుకొని వెళ్తానని తను ప్రార్థనకి వెళ్ళింది. ప్రార్థనకి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు అక్కడ ఏం చెప్తున్నారంటే, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్న మాట చెప్తున్నప్పుడు పాప
చెప్తున్న సమయంలో ఏం చేసిందంటే,
తను తెచ్చిన కోడిపిల్లని ఆ బుట్టలో నుంచి తీసి దాని మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేసింది. ప్రభువా, నా కోడిపిల్లను ముట్టవా, నా కోడిపిల్లను బ్రతికేటట్టు చేయవా ప్రభువా అని ప్రార్థన చేసింది. దేవుడు చిన్నపిల్లల ప్రార్థన ఆలకిస్తాడు కదా, అలాగనే ఆలకించి షైనీ ప్రార్థన ఆలకించి కోడిపిల్ల మళ్ళీ బ్రతికేటట్టు దేవుడు చేశాడు. చిన్న బిడ్డకి ఎంత విశ్వాసం ఉందో చూసారా? మనము కూడా ప్రార్థన చేస్తున్నాం కానీ నమ్మట్లేదు దేవుణ్ణి. నీవు నమ్ము, ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కార్యము చేస్తాడు. ఆయన మన పక్షమున కార్యము చేసే దేవుడు. మన కొరకు
పొందిన దెబ్బల వలన మీకు స్వస్థత కలుగుతుంది. అలాగనే అడుగుడి మీకు ఇయ్యబడునన్న వాక్యం కూడా సెలవిస్తుంది.
విశ్వాసముతో అడిగితే దేవుడు ఏదైనా ఇస్తాడు. ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటనే కానీ కథ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మండి. నమ్మితే దేవుని కార్యము చూస్తారు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. Thank you watching for this video. Praise the Lord. అందరికీ God bless you all.